అసమానతలను వీలునాడడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముసాయిదా కమిటీ చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని మనకు ఒక రక్షణ కవచంగా అందించడం జరిగింది ఇటు విషయాన్ని మీతో పంచుకోవడం కోసం ఈ కార్యక్రమానికి రావడం జరిగింది మాకు అవకాశం కల్పించినందుకు మరో భారత రాజ్యాంగం విశ్లేషణ అనే బుక్స్ మా ఆర్గనైజేషన్ ద్వారా పంపిణీ చేయాలనుకున్నాము ఇటు కార్యక్రమానికి సహకరిస్తూ మాకు అవకాశం కల్పించినందుకు కూడా సంస్థకు మరియు కళాశాలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ ప్రపంచంలోనే ఎనిమిది కొంత మంచి అక్షరాశులు అయింది ఇప్పుడు అక్షరాశం నుంచి తొలగడం లేదు కానీ ఇప్పుడే ఈరోజు ಸೆವೆಂಟಿ ಸಿಕ್ಸ್ ಇಯರ್ಸ್ ಆಫ್ ದ ಕಾನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ದ್ವಾರು ಭಾರತ ರಾಜ್ಯಾಂಗ ದಿನೋತ್ಸವ ಸಂದರ್ಭ ಭೇಮವಾಡ ಪಟ್ಟಣ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో రాజ్యాంగ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది నేటి యువతకు రాజ్యాంగంపై అవగాహన కల్పించాలనే లక్ష్యంగా దేశ ప్రజలందరికీ రాజ్యాంగ అవసరాలు తీర్చే ఒక ఆయుధం అలాంటి రాజ్యాంగంపై నేటి సమాజానికి అవగాహన లేకపోవడం చాలా బాధాకరంగా భావిస్తూ దేశ ప్రజలందరూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని గడప గడపకు రాజ్యాంగం అనే కార్యక్రమాన్ని బహుజనసేన రాజ్యాంగ సిరిసిల ఆర్గనైజేషన్ గత రెండు సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది ఈరోజు అందులో భాగంగా విములవాడ పట్టణంలోని గురుకుల పాఠశాలలో రెండు వందల రాజ్యాంగ పుస్తకాలను పంపిణీ చేస్తూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని విద్యార్థులను కోరడం జరిగింది భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులతో పాటు ప్రాథమిక విధులు కూడా మనకు అందించింది హక్కులు అనుభవిస్తున్నా కానీ విధులు నిర్వర్తించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు ఇది సరైనది కాదు భారతదేశం అభివృద్ధి చెందాలంటే హక్కులతో పాటు విధులను కూడా నిర్వర్తించాల్సిన బాధ్యత దేశ ప్రజలపై ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిర్వీర్యంగా శ్రమించి భారత ముసాయిదా కమిటీ చైర్మన్గా రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో దేశంలో గొప్ప రాజ్యాంగాన్ని లిఖిత పూర్వక రాజ్యాంగాన్ని మనకు అందించారు ఇందులో ఉన్న మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ పూర్తి స్థాయిలో అమలైనప్పుడు దేశంలో ఉన్న ప్రతి పౌరునికి దేశ ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది ఒక్క ఆర్టికల్ కూడా అమలు కానప్పుడు దేశం అభివృద్ధిలో వెనుకండు వెనుకకెళ్ళే అవసరం జరుగుతుంది కనుక దేశ ప్రజలందరూ రాజ్యాంగంపై అవగాహన పెంచుకొని జరుగుతున్న అన్యాయం పట్ల అంటే రాజ్యాంగం పూర్తి స్థాయిలో అమలు కావ కావడం లేదు కనుక రాజ్యాంగాన్ని పూర్తి అవగాహన చేసుకొని పూర్తి స్థాయిలో దేశంలో రాజ్యాంగం అమలు జరిగే విధంగా దేశ ప్రజలందరూ ఐకమత్యంతో రాజ్యాంగంపై అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి సహకరించిన సేన నాయకులందరికీ మరియు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారికి మరియు గురుకుల పాఠశాల మేనేజ్మెంట్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు जय भीम जय भी भीम भारत राज्य अंग भारत राज्य